ಏನ್ ಮಾಡ್ಕೊಂಡು ವಚನ ಭಾಗ ಮಾತನಾಡುತ್ತೆ మండిపల్లి రాంబాసాయి రెడ్డి జగన్మోహన్ రాజు మండిపల్లి రాంబాజా రెడ్డి తరఫున వంద మంది పైగా రౌడీలు వచ్చి భయంకరంగా మా వాళ్ళు కొట్టి మూతుల లాక్కొని ఇంత దారుణం ఆడారు జగన్మోహన్ రాజు కూడా ఉన్నారు మా ఊరు నాయకులు పొప్పు రాజు వీళ్ళందరూ పోలీసు వాళ్ళు డైరెక్టర్

भाई चले नहीं किया बस बोल कर कर लेओ साईं अन्न ना बत्तल कोटेगा क्या रे अम्मा अब कुछ ना बत्तल ना ये बोल रहे वन जंप करता हूं मुझे उधर पुलिस सगा ही तो बत्तल किसको पुडको मनूत आई पर पर ಮಾತಾಡೋ